చాలామంది అంటుంటారు కదా, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి మెడలో తాళి పడంగానే తన జీవితం మొత్తం మారిపోతుంది, తనకు నచ్చినట్టు అస్సలు ఉండలేదు అని. ఇక పిల్లలు పుట్టాక జీవితం మొత్తం ఇంటికే పరిమితం, లైఫ్ బోరింగ్ ఉంటుంది, లైఫ్లో అస్సలు ఎంజాయ్మెంట్ అనేది ఉండదు అలా అని. అదేంటో మరి నా జీవితం నా మెడలో తాళి పడ్డాకే ఇంకా అందంగా మారింది. అయినా మెడలో తాళిపడిన ప్రతి మిడిల్ క్లాస్ అమ్మాయి జీవితం మారిపోదు, అది కట్టేవాడిపై ఆధారపడి ఉంటుంది. అర్థం చేసుకునేవాడు దొరికితే అందంగా మారుతుంది, కష్టపెట్టేవాడు దొరికితే నరకంలా మారుతుంది. అయినా అదేంటో మధ్యతరగతి అమ్మాయి జీవితం తన లైఫ్ మరొకరిపై ఆధారపడి ఉంటుంది. అర్థం చేసుకునేవాడు దొరకాలంటే అదృష్టం ఉండాలేమో మరి.
తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా? మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువా?